రే టామీగా, ఏం చేస్తున్నావురా? టాయిలెట్ చేసావా? టాయిలెట్కి వచ్చావా? ఒరే టామీ, ఒరే టామీ, ఒరే టామీ, ఒరే ఇటు చూడరా బాబు. రే రే టోమీ, రే చూస్తావా లేదా? రే అలియావ్, ఏ అలిగావా? దా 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 ఇట్రా. ఏం నువ్వు ఈ మధ్య అతి పడుతున్నావు, అతి పన్నా? యాడి వింటివి? ఉదయం అంతా కనబడలే, యాడికి విన్నావు? ఇంట్లో ఉన్నావా? నీ పని మేలరా. అటు పో. ఏం చేద్దాం చెప్పు మరి. ఏమి ఎగురుతావురా? ఎగురు రే టోమీగా, ఎగురు. ఏం అటు చూస్తావే సీరియస్గా కొడతా దా. రే టోమీ, దానా దారా ఇక్కడ దా దా. రావా? ఏరా, ఏ అలిగావా? సారీలేరా, సారీలే, దా, సారీరా. రానా ఇటు రానా. అరే అంతేనా నీతో కచ్చి? ఏ టోమీ, నీతో కచ్చి, దా దా ఇటుగా రానా ఇట్లా. గిరుకో గిరుకో, బాగా గిరుకో. రే జోర్రా రే. ఎప్పుడురా స్నానం చేసేది? ఎప్పుడురా నువ్వు? ఇంత గలీజ్ చేసుకున్నావు టోమీ. ఓరే ఓరే టోమీ, ఎన్నిసార్లు పల్లి కాదు చాలు రబ్బా. రే టోమీగా, మాట్లాడవా? చూడు, పోతున్నా నేను. రే నేను పోతున్నా. రే షేకండి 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 రా, షేకండి. ఏరా గలీజ్ అంతా చేసుకున్నావు, మట్టి అంతా పూసుకొని నువ్వు నీ కథ. పా వాష్రూమ్కి పోయి రాపో, స్నానం చేసి రాపో. రే రే టోమీ, నానా చూడు.
పాలు తాగావా? వాయబ్బా వారబ్బా, ఏం యాక్టింగ్ రా స్వామి నువ్వు, ఆస్కార్ అవార్డు ఇయ్యొచ్చే. రే టోమీ నానా రే దా ఆడుకో, ఎంతసేపు కావాలంటే అంతసేపు ఆడుకో. పాలు తాగినావా? పాలు తాగినావా? పాలు ఏమున్నాయిరా పళ్ళు స్వామి. అయ్యో పాలు తాగుపారా ఉన్నాయేమో, పాలు తాగుపోరా, పాలు తాగుపో. ఏది మట్టి తింటావు కోతి నా కొడుకా, రవా పాలు తాగుపో. అయ్యప్ప ఏం వేషాలు చెప్తావు, వేషాలు అన్నా చెప్పాయి దెబ్బలు పడతాయి. దా ఇడిగిరా, దా ఇడిగిరా, దారాను దా ఇడిగిరా దా. రే రారా రే టోమీ నాన్న టోమీ, అంతేనా మాట్లాడవా? చూడు రే టోమీ రానా. ఒరే రా, పడుకున్నావా? సరే బాయ్ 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 రా.